అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఒకరోజు ముందే సంక్రాంతి పండుగ వచ్చినట్లు లబ్ధిదారుల ముఖంలో ఆనందం కోసం కోలాహలంగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నారావారిపల్లిలో ఘనంగా సంక్రాంతి సంబరాలు సందడి చేసిన నారా నందమూరి కుటుంబాలు. బండిపై దేవాంశ్. రోడ్డు ప్రమాదంలో వృద్ధుడికి తీవ్ర గాయాలు, తిరుపతి ఆసుపత్రిలో చికిత్స. దాత్రి ఆనంద నిలయంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన డాక్టర్ స్వాతి చక్రపాణి దంపతులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఒకరోజు ముందే సంక్రాంతి పండుగ వచ్చినట్లు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ చెక్కులను పంపిణీ చేశారు. 50 మంది లబ్ధిదారులకు పైగా నేడు ఎమ్మెల్యే స్వయంగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు.
స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి లబ్ధిదారులకే చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల పక్షపాతిగా కష్టకాలంలో అనారోగ్య రీత్యా ఖర్చు చేసిన నగదును తిరిగి బాధిత కుటుంబాలకు అందించి ఆదుకుంటున్నారని అన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి అందించలేని విధంగా పెద్దలు చంద్రబాబు నాయుడు బాధిత కుటుంబాల కోసం పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, చిన్న మహేష్, సుబ్బరాజు, ఎస్ఎం రఫీ, అమ్మచెరు మిట్ట వహీద్, మల్లికార్జునాయుడు, కమలామరి కృష్ణ, బిల్డర్ రామకృష్ణ, జేవి రమణ, రాయచోటి శశికుమార్, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, కత్తి లక్ష్మణ, మూడే విజయ్ కుమార్, జనసేన నాయకులు యుగంధర్, నాగమణి, సోని ఆదిల్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మదనపల్లి పట్టణంలో మకర సంక్రాంతి భోగి సందర్భమున దాదాపు 60 చెక్కులు కోటి రూపాయలు ఈరోజే పండుగ సందర్భంన మదనపల్లి కోళ్లబయలు పంచాయతీ, అదేవిధంగా కొత్తపల్లి పంచాయతీ ప్రజలకు కోటి రూపాయల చెక్కులు వాళ్ళు పండుగ సందర్భంన పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రజలతో కలిసి వాళ్ళ ఇంకా సమస్యలు తెలుసుకొని వాళ్ళ చెక్కులు పంపిణీ చేసి పండుగ కానుకగా ఈరోజు కోటి రూపాయల చెక్కులు మదనపల్లి పట్టణంలో ఇవ్వడం జరిగిందని.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ రామకృష్ణను మాల మహానాడు కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఆయనకు స్థానిక పోలీస్ స్టేషన్ లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మాల మహానాడు సంఘ సభ్యులు మాట్లాడుతూ నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ రామకృష్ణ గతంలో ఇదే మండలంలో విధులు నిర్వహించి గ్రామస్తులతో ఉన్నంతగా మెలిగి వారితో మర్యాదపూర్వకంగా సన్నిహితంగా మెలిసి సివిల్ క్రిమినల్ కేసులపై ఆయన చేసిన సేవలను మరవలేనివని నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఆర్ రామకృష్ణను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు సంఘ సభ్యులు, సంఘం అధ్యక్షులు వీరనాల మాణిక్యం, ఉపాధ్యక్షులు బేతాని సుధాకర్, శ్రీరాములు, భరత్, రమణ, ఎర్రయ్య, అగ్రహారం రమణ, జయప్ప గ్రామ సభ్యులు పాల్గొన్నారు.
దాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఆనంద నిలయం వృద్ధాశ్రమం నందు బుధవారం సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సంబరాలకు మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరై సందడి చేశారు. ముందుగా భోగి మంటతో కార్యక్రమాన్ని ప్రారంభించి వృద్ధులతో ఆనందంగా గడిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ పర్వదినాలు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను చాటుతున్నాయన్నారు. ముఖ్యంగా దాత్రి ఆనంద నిలయంలో అన్ని పర్వదినాలు నిర్వహించి ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. ఆనంద నిలయం అలసిన వృద్ధ జీవితాల ప్రేమాలయమని వ్యవస్థాపకులు స్వాతి చక్రపాణి చూపిస్తున్న ఆప్యాయత వారికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందన్నారు. హిందూ పర్వదినాల్లో సంక్రాంతి పండుగ ఎంతో ముఖ్యమైందన్నారు. 3 రోజుల పాటు భోగి, మకర సంక్రాంతి, కనుమల్లో నిర్వహించుకోవడం ఆనవాయితీగా అన్నారు. వృద్ధుల ఆలనా పాలన చూస్తున్న స్వాతి చక్రపాణి సేవల్లో ప్రశంసించారు. భవిష్యత్తులో ఆనంద నిలయం అభివృద్ధికి తనవంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం స్వాతి చక్రపాణి మాట్లాడుతూ తమ ఆహ్వానం మేరకు సంక్రాంతికి సంబరాలకు హాజరైన ఎమ్మెల్యేకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. దాతల సహకారంతో దాత్రి ఫౌండేషన్ ఆనంద నిలయం ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది రెట్టించిన ఉత్సాహంతో కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు. తమ సంస్థ సేవా కార్యక్రమాల్లో దాతలు భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ నవీన్ చౌదరి, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, టీడీపీ కోలబైలు ఇన్ఛార్జ్ రాటకొండ శ్రీనివాసులు నాయుడు, 33వ ward incharge Ramisetti Krishna, D Ramesh Reddy, Kathi Lakshmana, Chukka Vijay Kumar, Nagamani, Lee martial arts academy వ్యవస్థాపకులు మురళి, ఉపాధ్యాయుడు బివి రమణ మరియు ఆనంద నిలయం సిబ్బంది పాల్గొన్నారు.
భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. దాత్రి అంటే ఒక సేవతో కూడిన ఫౌండేషన్ ఇది. నిత్యం మేడం గారు, చక్రి గారు చాలా బాగా మదనపల్లిలో ఏమి ఎన్జిఓస్లో ఉన్న రెండు మూడు ఎన్జిఓస్లో ఇది one of the best NGO. సకాలంలో పనిచేస్తున్నది, సర్వీస్ ఓరియంటెడ్. ఏమి వీళ్ళకు మనం స్థలం మాట ఇచ్చినాము, తప్పకుండా ఇస్తామని చెప్పి మాట, అదే మాట పైన ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరన్నా అట్లా పొలిటికల్ నాయకుడు ఏదో భూమి కబ్జా చేసేయకుండా అట్లీస్ట్ వీళ్ళకన్నా ఇస్తే రేపు 10 మందికి సేవ్ అవుతుంది. లేకపోతే అంతా భూబకాసురులే ఆడ చూస్తే ఏమే ఆ లెవెల్లో జరుగుతూ ఉండే పనులు. కాకపోతే ఎవరికైనా వదిలేది లేదు. కొంతమంది అధికారులు కూడా మారినారు. దీనికి ఖచ్చితంగా ఒక మంచి ఎన్జిఓకి మనం సకాలంలో అందుబాటులో ఉండి వీళ్ళు పూర్తి సర్వీసెస్ ఇస్తాము. తప్పకుండా వీళ్ళు రేపు ప్రజలకి ఇంకా మరింత సేవలు చేసేటట్టుగా చూస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తాం.
మదనపల్లి మండలంలో మంగళవారం సాయంత్రం రోడ్డు ప్రమాదం జరిగి ఓ వృద్ధుడు తీవ్రంగా గాయపడ్డాడు. పోలీసులు బాధితుడి కుటుంబీకుల కథనం మేరకు మదనపల్లి బస్నికొండలో కాపురం ఉంటున్న మక్బుల్ 70 సొంత పని మీద బైక్ లో కర్ణాటకకు వెళ్లాడు. పని ముగించుకుని తిరిగి స్వగ్రామానికి వస్తుండగా మార్గ మధ్యంలోని చీకల బయలు వద్ద ఎదురుగా వస్తున్న వాహనానికి సైడ్ ఇవ్వబోయి అదుపు తప్పి స్పీడ్ బ్రేకర్ వద్ద పడి తీవ్రంగా గాయపడ్డాడన్నారు. బుధవారం పట్టణంలో భోగి మంటల్లో ఉపాధి హామీ కొత్త జీవో చట్టం కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ 2005లో వామపక్షాలు ఒత్తిడితో ఆనాటి యూపీఏ ప్రభుత్వం వలసలు నివారించడానికి ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని గుర్తు చేశారు.
ఉపాధి హామీ చట్టం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో పంట కాలువలు, చెరువు పూడికతీత పనులు, చిన్న సన్నకారు రైతులు బీడు భూములు సాగుకులోకి తీసుకురావడం జరిగిందని వివరించారు. గ్రామాల్లో ఉన్న వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ చట్టం ఒక వరం లాంటిదని కొనియాడారు. ఉపాధి కార్మికులకు 100 రోజుల పని గ్యారంటీగా ఉన్న ఉపాధి హామీ చట్టాన్ని నేడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసేందుకు 2025 VBG Ramji పేరుతో చట్టాన్ని సవరించడం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నూతన చట్టాల మూలంగా కేంద్ర ప్రభుత్వం 90% నుంచి 60% బడ్జెట్లో నిధులు తగ్గించుకుని రాష్ట్రాలపైన 10 నుండి 40% పెంచడం జరిగిందని అన్నారు. ఉపాధి హామీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు జరిపి కుటుంబానికి 200 రోజులు పని దినాలు కల్పించాలని, కూలీ 600కు పెంచాలని, పనుల దగ్గర కనీస సౌకర్యాలు కల్పించాలని, 100 రోజులు పనిచేసిన ఉపాధి కూలీలకు పనిముట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం, ప్రజా సంఘాల నాయకులు శ్రీనివాసులు, పుల్లయ్య, మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లాలోని కలకడ మండలంలో మంగళవారం సాయంత్రం రోడ్డు ప్రమాదం జరిగి ఓ రైతు తీవ్రంగా గాయపడ్డాడు.
ఈ ఘటనపై మదనపల్లి జిల్లా ఆసుపత్రి అవుట్ పోస్టు పోలీసుల కథనం మేరకు పీలేరు నియోజకవర్గంలోని కలకడ మండలం కదిరాయ చెరువు గ్రామం బొంతలవారిపల్లికి చెందిన రైతు ఈశ్వరయ్య బైకులో గుర్రంకొండకు సొంత పనిపై వెళ్లాడు. పని ముగించుకొని తిరిగి ఇంటికి వస్తుండగా మార్గ మధ్యంలోని కదిరాయ చెరువు గ్రామం చెరువు ముందర పల్లి వద్ద ఎదురుగా వస్తున్న వాహనానికి సైడ్ ఇవ్వబోయి బైక్ అదుపు తప్పి పడి తీవ్రంగా గాయపడ్డాడు. బాధితుని గుర్రంకొండ 108లో వెంటనే మదనపల్లికి తరలించి చికిత్సలు అందించారు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత గ్రామమైన నారావారిపల్లిలో పండుగ వాతావరణం నెలకొంది. గ్రామంలో నిర్వహించిన సంప్రదాయ కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముఖ్యంగా చిన్నారుల సందడి పండుగ ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముఖ్యమంత్రి మనవడు దేవాంశ్, నటుడు నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని, ఎంపీ భరత్ దంపతుల పిల్లలు కలిసి ఎద్దుల బండిపై ఊరేగుతూ అందరినీ ఆకట్టుకున్నారు. సంప్రదాయానికి ప్రతీకగా నిలిచే ఎద్దుల బండిని రంగురంగుల బెలూన్లతో అందంగా అలంకరించగా ఆ బండిపై చిన్నారులు గ్రామంలో కొంత దూరం వరకు రెండుసార్లు అటు ఇటు తిరుగుతూ పండుగ ఉత్సాహాన్ని పంచారు. ఎద్దుల బండిపై ఊరేగుతున్న సమయంలో దేవంశ్తో పాటు ఇతర పిల్లలు అక్కడికి విచ్చేసిన గ్రామస్తులకు చేతులు ఊపుతూ పలకరించడంతో సందడి మరింత పెరిగింది. ఊరేగింపు అనంతరం బండి దిగిన దేవాంశ్ అక్కడ ఉన్న వారందరికీ ఎంతో వినయంగా షేకండిస్తూ లోపలికి వెళ్లడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నారా నందమూరి కుటుంబాల వారసులు తమ సొంత గ్రామంలో పల్లెటూరి వాతావరణంలో సంప్రదాయబద్ధంగా ఇలా సరదాగా గడపడం చూసిన నారావారిపల్లి గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
సింగిల్ విండో అధ్యక్షులుగా నియమితులైన కోట రమణకు, డైరెక్టర్ చెన్నరాయుడులకు మండలం మాల మహానాడు సంఘ సభ్యులు సింగిల్ విండో కార్యాలయంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మండల పార్టీ అధ్యక్షుడు రాజన్న, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వసంత మునిరత్నం, సింగిల్ విండో కార్యాలయం డైరెక్టర్ చెన్నరాయుడు చిన్నబాబు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం మాల మహానాడు సంఘ అధ్యక్షుడు మాణిక్యం, మాజీ జెడ్పీటీసీ సభ్యులు మునిరత్నం, మండల పార్టీ అధ్యక్షుడు రాజన్న, సింగిల్ విండో కార్యాలయం అధ్యక్షులు కోట రమణ మీడియాతో మాట్లాడుతూ, నాకు నిమ్మనపల్లి మండల వ్యవసాయ సహకార బ్యాంక్ అధ్యక్షుల పదవిని గౌరవ మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా ఉత్తర్వుల మేరకు నాకు పదవిని ఇవ్వటం చాలా ఆనందంగా ఉందని, దానికి కట్టుబడి ఉంటానని, మండల వ్యవసాయ రైతాంగానికి తోడ్పడి ఉంటానని, వారికి అందుబాటులో ఉండి రైతులకు వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు, చిన్న చిన్న లోన్లను మా బ్యాంకులోనే వాళ్లకు అందించి తోడుగా ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం మునిరత్నం రాజన్న మాట్లాడుతూ సింగిల్ విండో కార్యాలయం చరిత్రలోనే బీసీలకు పదవి ఇచ్చిన దాఖలు లేవని, ఈ రోజు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా కుల మతాలు భేదాలు లేకుండా బీసీ వర్గానికి చెందిన 5 సంవత్సరాలు సుదీర్ఘ మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన ఆయనకు సింగిల్ అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగిందని, ఆయనకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని తెలిపారు. రాజన్న మాట్లాడుతూ రాష్ట్రంలోనే బీసీలకు అత్యున్నత స్థానం కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, మారుమూల ప్రాంతంలో ఉన్న బీసీ కులానికి చెందిన వినాయకునికి సింగిల్ విండో అధ్యక్ష పదవి డైరెక్టర్ పదవిలో బీసీలకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో కార్యాలయ సీఈఓ హర్నాథ్ రెడ్డి, మాల మహానాడు సంఘ సభ్యులు మాణిక్యం, శ్రీరాములు, భరత్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు రాజన్న, డైరెక్టర్లు చిన్నరాయుడు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ పెట్టి 7 నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొన్నా కానీ ఈరోజు కానీ బీసీల కోసం మేము ఉన్నామన్నారు. సింగిల్ విండో చరిత్రలో బీసీలకు అవకాశం లేకన్నా బీసీ అనేవానికి ఎక్కడ కానీ ఈ సింగిల్ విండోలోనే లేదు, ఎక్కడ రానిరు అనమాట అగ్రవర్ణాలు. అట్లాంటి పరిస్థితుల్లో నామినేట్ అనే పదవిని ఈరోజు బీసీలకు, అందులో మదనపల్లి నుండి మదనపల్లి నియోజకవర్గంలో నిమ్మనపల్లిలో ఇవ్వడం గర్వకారణం. పార్టీకి విధేయులై 5 సంవత్సరాలు కష్టపడి రోడ్లలో ధర్నాలు, రాస్తారోకలు చేసినటువంటి మిత్రుడు, నా మిత్రుడు రమణ అందరికీ కూడా ఈరోజు పదవి రావడం, ఇటువైపు చూస్తే రాజన్న గారికి కూడా మండల ప్రెసిడెంట్ రావడం, ఈ మండలంలో మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మేమంతా కలిసికట్టుగా
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీతో ప్రముఖ సామాజికవేత్త పద్మభూషణ్ డాక్టర్ మొహమ్మద్ అలీ వారి సత్సంగ ఫౌండేషన్ కు చెందిన స్వస్థత హాస్పిటల్ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీతో ఎంఓయూ చేయడం జరిగింది. ఈ సందర్భంగా university vice chancellor doctor C Yuvaraj Swasthatha hospital యాజమాన్యంతో మిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రారంభం నుండి యూనివర్సిటీ స్థాయికి వచ్చిన ప్రస్థానం గురించి తెలిపారు.
మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు యాజమాన్య విద్యార్థులకు, అధ్యాపకులకు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి అందిస్తున్న మౌలిక వసతులు, మిట్స్ విద్యార్థులు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో వారు పొందిన ఉద్యోగాల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వస్థత హాస్పిటల్ డాక్టర్ ఆదర్శ్ రెడ్డి మాట్లాడుతూ తమ సత్సంగ్ ఫౌండేషన్ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గిరిజనులు, పేదవారికి ఉచితంగా అందిస్తున్న విద్య, వైద్యం, తాగునీరు గురించి తెలిపారు. అంతేకాకుండా మహమ్మద్ అలీ మదనపల్లిలోని నక్కలదిన్నె వద్ద అధునాతన సౌకర్యాలతో పేద ప్రజల కోసం స్వస్థత హాస్పిటల్ నిర్మించారని, హాస్పిటల్ నందు డెంటల్, ఆర్థో, గైనిక్, ఆప్తుమా, న్యూరో వంటి జబ్బులకు ప్రముఖ పేరు పొందిన డాక్టర్స్ బృందం ఉన్నదని, పేదవారికి కేవలం బెడ్ ఛార్జ్, ల్యాబ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటూ మందులు కూడా ఉచితంగా ఇస్తున్నామని, అదేవిధంగా మిట్స్ విద్యార్థులకు, అధ్యాపకులకు, నాన్ టీచింగ్ స్టాఫ్ కు ఉచితంగా కన్సల్టెన్సీ ఇస్తామని తెలిపారు. మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ వారితో ఎంఓయూ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో university vice chancellor doctor Shivaraj, executive director Ravikumar, registrar doctor Pradeep Kumar, వివిధ డిపార్ట్మెంట్ విభాగాధిపతులు, స్వస్థత hospital RMO doctor Adarsh Reddy, admin Karunakar పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.